Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా సరే స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయితే నేను చెప్తానండి. నెక్స్ట్ ఏంటంటే మీకు ఎవరికైనా marriage issues, health issues, other problems ఏవైనా సరే ఉంటే క్లారిటీగా నేను చెప్తాను. గోల్డ్ డిగ్గింగ్ ఇష్యూస్ అయినా సరే. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే చూసే వ్యూయర్స్ పర్సన్స్ ఆలోచనలు, late night thoughts ఎలా ఉన్నాయి. చూసే viewers persons late night thoughts ఎలా ఉన్నాయి. రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ పాజిటివ్ వచ్చింది క్లెయిమ్ చేసుకోండి, నెగిటివ్ది మీది కాదు అని విడిచిపెట్టండి. అంతేగాని మేడం ఇది మా లైఫ్లో జరుగుతుందా అనుకోనంటే అది జరగకపోతే మళ్ళీ ప్రాబ్లమ్స్. మీ పర్సన్స్కి మీరు ఈ రీడింగ్స్ పంపించొద్దు. పంపించినట్లుగా అయితే మీరే ఇబ్బందుల్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఇందులో పాజిటివ్ని క్లెయిమ్ చేసుకోండి, కానీ నెగిటివ్ వస్తే నెగిటివ్ మీది కాదు అని విడిచిపెట్టండి. ఎందుకంటే అందరికీ నెగిటివ్ ఉండదు, అది మీ నమ్మకం మీద కూడా ఉంటుంది. Universe gratitude, gratitude, gratitude. చూసే viewers persons late night thoughts. చూడండి హైరోఫాంట్, వీటి క్లారిఫికేషన్ చెప్తూ నేను చెప్తానండి చేస్తూ. Universe gratitude, gratitude, Hierophant, the Hierophant clarification card, the Hierophant clarification card, the Hierophant clarification card, the Lovers clarification card. అబ్బా, Page of Wands clarification card.
Queen of Cups clarification card. Ten of Swords clarification card. The Hermit clarification card. Five of Pentacles clarification card. Five of ఇదయింది. Temperance clarification card. Five of Cups clarification card. The Emperor clarification card. వాళ్ళు ఏంటంటే లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేస్తున్నారండి. అంటే వాళ్ళు మిమ్మల్ని ఒక దేవతలాగా ఫిక్స్ అయ్యారు. కానీ ఏంటంటే ట్రెడిషనల్గానే ఉంటున్నారు, సాంప్రదాయబద్ధంగా ఉంటున్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేనిఫెస్టేషన్ మీ గురించి చేస్తున్నారు. మీరు ఈ రిలేషన్షిప్లో ఉండాలి, మీరైతే సాంప్రదాయకంగా సంస్కారంగా ఉంటారు అని అయితే చెప్తున్నారు. ఇది మీ ఇద్దరిది కూడా జన్మ జన్మల బంధం. మీది ఈ జన్మ బంధం కాదు. మీ ఇద్దరి మధ్యలో ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. నెక్స్ట్ ఏంటంటే జెన్యూన్ లవ్ ఉంది. ఈ జెన్యూన్ లవ్ అంటే ఇద్దరికి ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉంది. కానీ మీ ఇద్దరు లైఫ్ ఎలా ఉంటుంది అంటే కొన్ని సిచ్యువేషన్లో వాళ్ళు పెట్టే దూరాన్ని మీరు తట్టుకోలేక లేనిపోని భయాలకి లోనవ్వడం ఇలాంటివి చేస్తున్నారు. కానీ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఇది ఈ జన్మ బంధం కాదు, ఇన్ కేస్ నేను ఏదైనా బాధ పెట్టినా సరే వాళ్ళు కాంప్రమైజ్ అవుతారు, వాళ్ళు బాధ పెడితే నేను కాంప్రమైజ్ అవుతా, ఇద్దరం ఒకరికొకరం కాంప్రమైజ్ అవుతాం. కాబట్టి ఇది ఈ జన్మ బంధం కాదు, పాస్ట్ లైఫ్స్ కనెక్షన్, జన్మ జన్మల బంధం. ఇద్దరం గత జన్మల్లో మేమిద్దరం కూడా మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఉన్నామేమో, ఈ జన్మలో ఈ విధంగా కలిసాము, ఈ జన్మలో కూడా మ్యారేజ్ చేసుకోవాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు.
చూడండి, Page of Wands, reaching your goal. First of all అట మీ గోల్ని మీరు రీచ్ అవ్వాలి అనుకొని మీ గోల్ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. Everything you want from this connection will manifest in the near future. మీ ప్రతీది కూడా మీరు ఈ ప్రతి విషయాన్ని కూడా మీరు ఈ ఫ్యూచర్లో మీరు అనుకున్న ప్రతి విషయాన్ని కూడా రీచ్ అవుతారు. కాబట్టి ఈ కనెక్షన్లో మేనిఫెస్ట్ చేస్తూ మీరు ఉంటున్నారు. మీరు ఏదైతే కావాలి అనుకుంటారో మీరు అది దక్కించుకున్నంత వరకు మీరు వెయిట్ చేస్తూనే ఉంటారు అని మీ పర్సన్ మీ విషయంలో అనుకుంటున్నారు. క్వీన్ ఆఫ్ కప్స్, మీ ఇద్దరి మధ్యలో సెపరేషన్ ఉంది. ఆ సెపరేషన్ని మీరు తట్టుకోలేకపోతున్నారు, వాళ్ళు కంట్రోల్ చేసుకోలేక వాళ్ళు ఒంటరిగా ఉంటూ కొన్ని ఎడిక్షన్స్కి అలవాటు పడుతున్నారు అని అయితే యూనివర్స్ మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. కానీ మీరంటే చాలా డీప్గా లవ్ చేస్తున్నారు. You will attract love by enjoying your life as it is. Wherever you are, be all there. You will attract love by enjoying your life. Present మీ వాళ్ళు చాలా ఏమనుకుంటున్నారంటే మీరు ఎంజాయ్లో ఉన్నారేమో, మీరు ఎంజాయ్ చేస్తున్నారు, నేనే ఈ పెయిన్ని తట్టుకోలేకపోతున్నారు అనుకొని చెప్పి వాళ్ళు ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. నమ్మక ద్రోహం చేశారు అని మీ పర్సన్ అయితే మిమ్మల్ని అనుకుంటున్నారు. మీరు నమ్మక ద్రోహం చేశారేమో అని అనుకుంటున్నారు. ఈ నమ్మక ద్రోహాన్ని తట్టుకోలేక మిమ్మల్ని ఇక్కడితోని ఈ ప్రేమని స్టాప్ చేసి న్యూగా కొత్త ఐడియాస్తో ఏంటంటే మీ దగ్గరికి రావాలి అనుకొని మళ్ళీ ఏంటంటే చూస్తున్నారు, ఒక దారిని చూస్తున్నారు, మీ వైపు ఎలా అయినా రావాలి అని ఒక దారిని అయితే చూసుకుంటున్నారు. Five of Pentacles, free yourself. వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే మీరు చాలా ఫ్రీగా ఉన్నారు, హెల్త్ మీద రిలేషన్షిప్ మీద మీరు సక్సెస్ కావాలనుకొని అనుకుంటున్నారు. వాళ్ళు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్లో ఉన్నారు, కానీ అక్కడ ఉండే స్థలంలో వాళ్ళు ఎమోషనల్గా అప్సెట్ అయి ఉన్నారు. మీ ఇద్దరి మధ్యలో సెపరేషన్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. అలా అని ఏదో రహస్యాన్ని కూడా వాళ్ళు దాస్తున్నారండి. ఏదో ఒక సీక్రెట్ని మీ దగ్గర దాస్తున్నారు, చెప్పకుండా దాస్తున్నారు.
ఆ సీక్రెట్ని దాయాలి అనే ఉద్దేశంతో మీకు ఏ విషయాన్ని చెప్పడం లేదు. Trust the process. This connection is divinely timed. మీరు మీ నమ్మకాన్ని వదిలిపెట్టుకోకండి. మీరు మీ మీద నమ్మకం పెట్టుకోండి. అప్పుడే మీ పర్సన్ అనేవాళ్ళు ఇది కరెక్ట్ సమయం చూసుకొని, సరైన సమయం చూసుకొని ఈ రిలేషన్ని బ్యాలెన్సింగ్ చేయాలి అనుకుంటున్నారు. వేర్వేరు త్రోవలు వెతుకుతున్నారు. అందుగురించే ఒంటరిగా ఉంటూ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి ఎలా రావాలి, ఎలా ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే వివిధ రకాలైన త్రోవలను వెతుక్కొని, అంటే లవ్ అని, లేదు అంటే వర్క్ అని, లేదు అంటే ఏదైనా అవసరం అని, ఏదో ఒకటి కావాలి అని చెప్పి మీ దగ్గరికి రావాలి, మీతోనే ఉండాలి. మీ మీద వాళ్ళకైతే ఆశ ఉంది. మీ మీద ఎటువంటి నమ్మకాన్ని కోల్పోకుండానే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ప్రాక్టికల్ మైండెడ్గా ఆలోచిస్తూ మీ పర్సన్ ఈగోకి వెళ్ళి యూనివర్స్కి విడిచిపెట్టి already present in your love. అంటే మీరు ఉన్నారు అనుకోనంటే ఈ లవ్లో సక్సెస్ అనేది రావాలి అనుకోనంటే దేవుడికి ప్రార్థన చేసుకుంటూ మీ పర్సన్ ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ లవ్ ఎలా అయినా సక్సెస్ అవ్వాలి అంటే దైవం మీద విడిచిపెట్టాలి. దేవుడు నిజంగానే ఉంటే మా ప్రేమ అనేది జెన్యూన్గా ముందుకు వస్తుంది, జెన్యూన్గా కలుస్తాము. దేవుడి మీద భారాన్ని మీ పర్సన్ వేశారు. ఇది ఇప్పుడు ఏంటంటే what is your person past, present, future on you? Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్స్, చూసే వ్యూయర్స్ పైన పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉందో చెప్పండి. ఇవి యాక్యురేట్గా అయితేనే మీరు తీసుకోండి, లేకపోతే వద్దు. పాస్ట్లో మీ పర్సన్ మీకు ఈగో చూపించారు, ప్రాక్టికల్గా ఉన్నారు. ప్రజెంట్ అయితే వాళ్ళు సైలెంట్గా ఉన్నారండి. ఒంటరిగా ఉంటూ ఏదో రహస్యాన్ని మీ దగ్గర దాచారు. ఎడిక్షన్స్ కూడా కొన్నింటికి అలవాటు పడి ఉన్నారు. కానీ మిమ్మల్ని చాలా డీప్గా లవ్ చేస్తున్నారు. ఫ్యూచర్లో ఏదో ఒక త్రోవను వెతుక్కుంటూ మీ దగ్గరికి ఎలా అయినా రావాలి అని ప్రయత్నిస్తారు.
The hermit clarification card చూద్దాం. ఎస్, ఫ్యూచర్లో మీ దగ్గరికి ఎలా అయినా రావాలి అని ప్రయత్నిస్తారు. ఈ రిలేషన్ని సక్సెస్ఫుల్ చెయ్యాలి, మ్యారేజ్ చేసుకోవాలి, ఒక కమిట్మెంట్ ఇవ్వాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. మీది what is your past, present, future? What is your past, present, future on your person? Devil card clarification card, devil card clarification card. చూడండి, పాస్ట్లో మీ పర్సన్ గురించి అయితే మీరు వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారేమో అనుకుంటున్నారు. అక్కడ హ్యాపీగా ఉన్నారు కదా, ఇంకా నా అవసరం లేదేమో అని మీ పర్సన్ విషయంలో మీరు అనుకుంటున్నారు, ఆ విధంగా ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ అయితే ఎలా జరిగితే అలా జరగని, నేనైతే జెన్యున్గా లవ్ చేస్తున్నాను, అంతా దైవ నిర్ణయం అనుకొని ప్రజెంట్ అనుకుంటున్నారు. ఫ్యూచర్ ఏంటంటే మీరు మీ ఇద్దరికి మధ్యలో థర్డ్ పార్టీ ఉంటుంది. ట్రెడిషనల్గానే మీరు కలవాలి అనుకుంటున్నారు. సంస్కారము సాంప్రదాయానికి ఎక్కువగా మీరు ప్రాధాన్యత ఇస్తారు. టెంపుల్స్కి వెళ్తారు. ఇదండి. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్కి, చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో వాళ్ళిద్దరి మధ్యన రిలేషన్ ఎలా ఉంటుందో క్లారిటీ ఇవ్వండి యూనివర్స్. పాస్ట్లో ఎలా ఉంది వాళ్ళిద్దరి మధ్యలో రిలేషన్, ప్రజెంట్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్ ఎలా ఉంది? Past, present, future. Tower card clarification, death card clarification. Okay, six of cups clarification, confusion state clarification. Okay, three of swords clarification, Eight of cups clarification. చూడండి, tower changes, no contact situation అయిన తర్వాత వాళ్ళు కన్ఫ్యూజన్ స్టేట్కి మీ ఇద్దరు కూడా వెళ్ళారు. మీ ఇద్దరి మధ్యలో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఏర్పడింది, కొన్ని భయాలు ఏర్పడ్డాయి, అనుమానాలు జరిగాయి. నెక్స్ట్ ఏంటంటే మేబీ మీ పర్సన్కి కానీ మీకు కానీ ఏంటది చేతబడో ఏదో చేసినట్లున్నారు. అందుకే మీ ఇద్దరి మధ్యలో రిలేషన్ అనేది ఉంటుందా, మిగులుతుందా, ఏంటి అసలు ఫ్రెండ్లీగా ఉంటారా, లేదు అంటే లవబుల్గా ఉంటారా అని మీరైతే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు పాస్ట్లో. అది మీ ఇద్దరి మధ్యలో రిలేషన్. ప్రజెంట్ ఏమనుకుంటున్నారంటే ఈ రిలేషన్ అనేది ఎండ్ అయిపోయిందేమో, ఈ రిలేషన్లో చాలా పెయిన్గా ఉంటుంది, రిలేషన్ ఎండ్ చేసుకుంటామేమో, రీబర్త్ అవ్వదేమో అనుకుంటున్నారు. కానీ మీ ఒకరికొకరు మీరైతే విడిచిపెట్టి ఉండలేరు. అందుకే లేదు అని మళ్ళీ రిగ్రెట్ అయ్యి మీరు ఏమనుకుంటున్నారంటే మీరు చేసుకునే సెలబ్రేషన్స్ అన్నీ కూడా మీరు గుర్తు తెచ్చుకుంటూ చాలా సఫర్ అండ్ పెయిన్ఫుల్గా ఉంటుంది. మీకు ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా పెయిన్ఫుల్గా ఉంటున్నారు. డెత్ అండ్ రిలేషన్ ఎండ్ అయిపోయింది, ఇంకా రారు అనుకొని మీరు అనుకుంటున్నారు. కానీ మీ రిలేషన్లో సెలబ్రేషన్స్ గుర్తు తెచ్చుకుంటున్నారు. ఎమోషనల్గా అప్సెట్లోనే ఉంటారు. కానీ న్యూ బిగినింగ్స్ అవుతాయి. మీ ఇద్దరికి ఒకరికొకరు అండర్స్టాండింగ్ ఉంటుంది. గిఫ్ట్లు ఇచ్చుకుంటారు, ఇళ్ళకు పట్టుకొని వెళ్తారు, ఒకరింటికి ఒకరు పట్టుకొని వెళ్తారు. కానీ ఎమోషనల్గా అప్సెట్లో ఉంటారు. ఇద్దరు ఒకరంటే ఒకరికి ప్రాణంగా ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే అంటే చైల్డ్హుడ్ డ్రామా జరుగుతుందండి. అంటే ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు ఉంటారు. కానీ ఈ రిలేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఒక మదర్లీ నేచర్తో ఉంటుంది. ఒకరికొకరు అంటే డామినేషన్ కంటే ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరికొకరు మంచి రిలేషన్లో గ్రోత్గా క్వీన్గా కింగ్గా చూసుకుంటారు. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే బాబా గారు బ్లెస్సింగ్స్ ఏంటో చూద్దాం. బాబా గారు మీరేం చెప్తారో చెప్పండి. బాబా గారు ఏం చెప్తారు చూసే వ్యూయర్స్కి పర్సన్ విషయంలో బాబా గారు ఏం చెప్తారు క్లారిఫికేషన్ ఇవ్వండి. బాబా గారు ఏం చెప్తారు క్లారిఫికేషన్ ఇవ్వండి.
మీకు బాబా గారు కలల్లో మీతో మాట్లాడతారంటండి. కలలో మాత్రమే మాట్లాడతారంట, చెప్తుంటారు. ధ్యానం, మెడిటేషన్ చెయ్యాలి, ధ్యానం చెయ్యాలి. ధ్యానించినట్లయితే మీకు కావాల్సినవన్నీ మీకు దొరుకుతుంది. మీరు నమ్మకం పెట్టుకోండి, మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి, మెడిటేషన్ చెయ్యండి. మీకంటూ నెగిటివ్ థాట్స్ రాకుండా సమాజాన్ని దృష్టిలో పెట్టకుండా మీరు దూరంగా ఉంటారు. మీ నమ్మకాన్ని మీరు బలంగా ఉంచుకోండి, మీకు కావాల్సినవన్నీ మీ దరికి చేరుతాయి అని అయితే బాబాగారు చెప్తున్నారు. ఇదేనండి మీకు బాబాగారు ఇచ్చే సందేశం.